నసిం చాలి రాష్ట్రబౌద్ధ మండి వై కరె అంగన్వాడిల పట్ల రాష్ట్ర బౌద్ధ మండి వై కరె పట్ల రాష్ట్ర బౌద్ధ మండి వై కరె ఇరవై మూడు రోజులుగా పోరాడుతున్న పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి మండి వై కరె ఇరవై మూడు రోజులుగా అంగన్వాడికి చెల్లెవని పోరాడుతున్నా పట్టించుకోని ముఖ్యమంత్రి మండి వాయి కరె నసిం చాలి ముఖ్యమంత్రి మండి తెలియజేస్తున్నాను కరేస్తున్నాను తెలియస్తున్నాము ఈరోజు యావత్ ఆంధ్ర రాష్ట్రం అట్టుడికి పోతా ఉంది అన్ని కలెక్టరేట్ల దగ్గర పెద్ద ఎత్తున ఈ ధర్నా కార్యక్రమం బయట కార్యక్రమం సాగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లేదా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తలకాయిలో ఏమాత్రం తెలివితేతున్నా ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీ సమస్యను ఎట్లా పరిష్కారం చేయాలని చెప్పి అధికారులతోనో మంత్రులతోనో సలహాదారులతోనో తెలివితేట ఉన్నటువంటి వాళ్ళతో కూర్చొని ఆలోచన చేసి ఈ సమస్యను ఎట్లా పరిష్కారం చేయాలని చెప్పి ఆలోచన చేస్తారు దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నియోజకవర్గానికి ఏ ఎమ్మెల్యేని పెట్టాలి ఎక్కడ ఎవరిని ఇన్ఛార్జీలుగా పెట్టాలి ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తాడు వాళ్ళని ఎట్లా ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి అన్న దాంట్లో తలమునకలైపోయి ఉన్నాడు ఈ రోజున రాష్ట్రంలో తిరిగి వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పి భ్రమల్లో వైసీపీ నాయకులు లేదా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు వైసీపీ నాయకులకి అందరికీ అర్థమైపోయింది అంగన్వాడీ సమస్యను పరిష్కారం చేయకుండా ఆంధ్ర రాష్ట్రంలో తిరిగి అధికారంలోకి రావడం కల్లా అనే విషయం మనం చెప్పడం కాదు వైసీపీ వాళ్ళు చెప్తున్నారు ప్రతిరోజున మంత్రులు మాట్లాడుతున్నారు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు వైసీపీ సాధారణ ప్రజానికందరూ కూడా మాట్లాడుతున్నారు ఈ ముఖ్యమంత్రికి ఎందుకు అర్థం కావడం లేదో మనకు అర్థం కావడం లేదు ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి ముప్పై రాష్ట్రాల్లో కంటిన్యూ గా ఇరవై మూడు రోజుల పాటు అంగన్వాడీలు సమ్మె చేసినటువంటి చరిత్ర గతంలో లేదు ఒక చారిత్రాత్మకమైనటువంటి సమ్మె ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉంది ఏ మాత్రం తెలివితే ఉండేవాడైనా దీన్ని పట్టించుకొని ఈ సమస్యను పరిష్కరించుకోవాలి నేను ఎందుకు చారిత్రాత్మకమైనటువంటి పోరాటం అంటా ఉన్నానంటే ఈ రోజు రాష్ట్ర ప్రజలందరి నోళ్ళలో ఒకటే మాట మాట్లాడుతున్నారు పోరాడితే అంగన్వాడీలాగా పోరాడాల సాధించాలని చెప్పే మాట సాధారణ ప్రజలు కూడా అదే మాట చెప్తా ఉన్నారు మహిళలు అదే మాట మాట్లాడుతున్నారు ఈ రోజు ఉపాధ్యాయులు ఆంధ్ర రాష్ట్రంలో అన్ని చోట్ల నిరాహార దీక్షలు కూర్చున్నారు వాళ్ళంతా కూడా కూర్చున్నటువంటి వాళ్ళు కూడా చెప్తున్నారు పోరాడితే అంగన్వాడీ లాగా పోరాడాల వాడాలా అని ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిందనంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నోరు తెచ్చిన వాడిని నోరు మూపించడం కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేశాడు మీకందరి గుర్తునే ఉంటుంది ఒక మహిళ అంగన్వాడీ మహిళ తన పొలంలో పోయి చేసుకుంటా ఉంటే అక్కడికి లేడీ ఎస్ఐ పోయి ఎంత దౌర్జన్యం చేసి అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేసిందో అందరూ కూడా తెలుసు అంగన్వాడిని ఆశా వర్కర్ని మధ్యాహ్న భోజనం మహిళల్ని అందరినీ రాష్ట్రంలో పోరాటానికి సన్నద్ధమైన ప్రతి మహిళని పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టినటువంటి ఘనత కూడా మన ఘనత వహించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది తప్ప ఊరికి కాదు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయనంత ధైర్యం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసి నోరు తెచ్చినటువంటి వాళ్ళ మీద అందరి మీద కేసులు పెట్టించే కార్యక్రమం చేశారు ఆఖరికి మీకు తెలిసి తిరుపతి నగరంలో అమ్మా అందరూ కాసేపు వినండి వినండి కొంచెం మంచి అక్కడ దూరం జగన్మోహన్ రెడ్డి అనే ఒక కిరాతకంగా వ్యవహరించినటువంటి ఈ ముఖ్యమంత్రి నాలుగున్నర సంవత్సరాల పాటు ఈ రోజు సవాల్ చేసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కలెక్టరేట్ ని ముట్టడి చేస్తూ ఉంటే ఒక్క అంగన్వాడీ టీచర్ మీద కానీ ఆయా మీద కానీ మినీవర్కర్ మీద కానీ కేసు కూడా పెట్టలేనంత దయనీయ స్థితికి ఎందుకు ఈ ప్రభుత్వం ఈ రోజు దిగిపోయింది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు ఇరవై మూడు రోజులుగా పోరాడుతూ ఉన్నాం ఎంత టోనైనా చంద్రబాబు నాయుడు వండి పద్నాలుగు సంవత్సరాల పాటు కంటిన్యూగా ముఖ్యమంత్రిగా చేసినాడు పద్నాలుగు ఇంకా ఎక్కువ చేశాడు నేను దేశంలోనే తిరుగులేని నాయకుడు అని చెప్తున్నటువంటి జగన్ మన చంద్రబాబు నాయుడిని యాభై మూడు రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టి చేశాడు ఇంకా అనేక మంది మీద కేసులు పెడతా ఉన్నారు తిరుపతిలో దిష్టి బొమ్మ దగ్గం చేశారని చెప్పి హత్య కేసు పెట్టించినటువంటి చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డి మహిళలు ఒక పార్టీకి సంబంధించినటువంటి మహిళలు పోయి ఈ జగన్మోహన్ రెడ్డిని ఏదో విమర్శించారని చెప్పి రోడ్లో అప్పటికప్పుడు వాళ్ళందరినీ అరెస్ట్ చేసి తీసుకెళ్లి హత్య ప్రయత్నం కింద జడ్జి ముందు నిలబెట్టారు ఈ మహిళలు ఏందయ్యా హత్య చేయడం ఏందని చెప్పి అడిగితే వీళ్ళు దిష్టిబో ఎత్తుకొని తగ్గం చేయడానికి ప్రయత్నం చేశారని చెప్పి పోలీసులు చెప్తే మీకేమన్నా తలకాయ ఉందా అని చెప్పి అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో ఈ తిరుపతి నగరంలో ఉన్నటువంటి జడ్జి వాళ్ళని తప్పుడు కేసు పెట్టారని చెప్పి విడుదల చేయడం మీరంతా చూసే ఉంటారు ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది ఇక ఏ రాష్ట్రంలో ఉండేది దక్షిణాది రాష్ట్రాల్లో అనేక రాష్ట్రాలు ఉన్నాయి మన పక్కనే కర్ణాటక ఉంది కేరళ ఉంది తమిళనాడు ఉంది లేదంటే తెలంగాణ మన తర్వాత విడిపోయినటువంటి తెలంగాణ ఉంది ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి దక్షిణ భారతంలో ఎక్కడా లేదు యావత్ భారతదేశంలో కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో మాత్రం మాట్లాడినోడిని మాట్లాడినట్టుగా అన్యాయమైనటువంటి పద్ధతుల్లో పోలీసులతో అణిచివేయించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు సరే పోలీసులతో అణిచి ఆ పోలీసులకి ఏమన్నా మేలు జరిగిందని అంటే ఆ పోలీసులు కూడా తీవ్రమైనటువంటి కష్టాలు వాళ్ళని గట్టిగా పట్టి పెట్టుకుంటారు తప్ప పోలీసులు విడిచిపెడితే మీకు యూనియన్ పెట్టుకోవచ్చు అని చెప్తే మీకు ఏ రకమైనటువంటి సర్వీస్ కండిషన్ లో ఇబ్బంది లేకుండా ఉంటుంది మీరు పోరాటం చేస్తేనంటే అంగన్వాడీల కంటే ఎక్కువగా ఎలజెండా ఎక్కువ పోరాడే మనుషులుగా పోలీసులు తయారయ్యే పరిస్థితి రోజు కారణం ఏమంటే నేను ఈ మధ్యలో చెప్పాను ఒక హెడ్ కానిస్టేబుల్ వచ్చాను నా దగ్గరికి పది లక్షల రూపాయలు రావాలి సార్ నాకు పది లక్షల రూపాయలు అరియర్స్ కింద రావాల్సి ఉంటే పది లక్షలు ఇవ్వాల ఈ గవర్నమెంట్ పది లక్షలు ఇచ్చినట్టుగా ఒక రసీదు సృష్టించి ఒకటిన్నర లక్షల రూపాయలు ట్యాక్స్ కింద కట్ చేశారు అని చెప్పి ఈ ఒక హెడ్ కానిస్టేబుల్ చెప్తున్నారు అంటే పది లక్షల రూపాయలు అరియర్స్ ఇవ్వకుండానే ఇచ్చేసినట్టుగా లక్షన్నర ట్యాక్స్ మాత్రం కట్ చేశారంట ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వ తీరు ఉందని చెప్పి పోలీసులు స్వయంగా చెప్తున్నారు నేను ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని లేదా ఈ వైసీపీ మంత్రులుగా ఉన్నటువంటి ఉత్సవ విగ్రహాలని ఎమ్మెల్యే అడిగేదేమంటే మేము కోరుతున్నటువంటి కోరిక కోరికలో ఏం అన్యాయం ఉందని చెప్పి మనం అడుగుతాం ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇవ్వమని చెప్పి మనం అడుగుతున్నాం ఈ రోజు ఎమ్మెల్యేలకు వస్తున్నటువంటి జీతం ఎంత భారతదేశంలో ఉన్నటువంటి అతి తక్కువగా వేతనాలు తీసుకుంటున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరు అని చెప్పి ఈ రోజు ఉదయం గూగుల్లో సెర్చ్ చేస్తే ఎర్ర జెండా నాయకత్వంలో ఉన్నటువంటి కేరళ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు అతి తక్కువ వేతనాలు తీసుకుంటున్నారు వాళ్ళకి వస్తున్నటువంటి వేతనం ఎంతంటే ముప్పై నుంచి నలభై వేలు వస్తుంది అలవెన్స్లు అన్ని కలుపుకుంటే డెబ్బై వేలు కూడా రావడం లే అన్ని రకాల ఖర్చులు వేసుకుంటే కానీ ఈ రాష్ట్రంలో రెండున్నర లక్షల రూపాయల జీతం లక్ష రూపాయల అలవెన్సులు ఇంకా రకరకాల పేర్లతో విచ్చల విడిగా ఖర్చు చేసేటువంటి సౌకర్యం ఇచ్చేశారు ఏ ప్రభుత్వనైనా మీరు చూసారమ్మా ఒక ఎమ్మెల్యేకి ముందర పైలట్ సర్వీస్ ఉండే చూసారా మీరు ఇంతమంది ఉన్నారు కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యేలు గ్రామాలకు వస్తా ఉంటే ముందర ఒక ఎస్ఐ పది మంది కానిస్టేబుల్ కొయ్యి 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 అని చెప్పి అర్చుకుంటా వస్తున్నటువంటిది ఏ మీ ఎమ్మెల్యేలు చేసి వాళ్ళకు ఈడ కష్టపడి పోతా ఉండేది ఇసుక అమ్ముకోవడంలో వీళ్ళు చూపిస్తున్న శ్రద్ధ లేదంటే గనుల్ని చూపిస్తున్నటువంటి శ్రద్ధలో ఒకటో వంతు అంగన్వాడీల కోసం శ్రద్ధ చూపించుంటే ఈ రాష్ట్రం ఎప్పుడో బాగుపడుకునేది అంగన్వాడీల దూరం వచ్చే పరిస్థితి కూడా లేదు ఈ ఎమ్మెల్యేలకు అందరికీ టూ ప్లస్ టూ ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్లు ఏం పోషిపోతారని చెప్పి వీళ్ళకంతా లక్షల కొద్ది జీతాలు లక్షల కొద్ది వ్యవహారాలు రోజు తప్పుడు వ్యవహారాలు చేస్తున్నటువంటి పెద్ద మనుషులకేమో ఈ రకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఏం తక్కువ ఏం జీతం తీసుకోవడం ఆయన కూడా మూడున్నర లక్షలకు పైగా తీసుకుంటా ఉన్నాడు ముఖ్యమంత్రులకి జీతాలు భారతదేశ ప్రధానమంత్రికి లక్ష అరవై వేలు జీతం వస్తా ఉంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయనకి మూడున్నర లక్షల జీతం వస్తా ఈ మధ్యలో మన సిఐటియు నాయకురాలు సుబ్బరామ గారు ఒక డిబేట్ లో పాల్గొనింది ఆ డిబేట్ లో ఒక వైసీపీ ఎమ్మెల్యే ఏమమ్మా మీ జీతం గురించి మీరు మాట్లాడుకోవచ్చు కానీ ఎమ్మెల్యేల జీతం గురించి మీరు ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి అడిగాడంట అవునయ్యా సేవ చేయడానికి వచ్చినటువంటి వాడు మీరు మీకు అసలు జీతం ఎందుకు సేవ చేయడానికి వచ్చిన వాడికి నీకు జీతం వద్దు మేము రిటైర్ అయ్యేదాకా సేవ చేసే వాళ్ళకి మాకు జీతం పెంచమని అడగడం నేరం అంటే నోరు మూసుకున్నాడు ఆ తర్వాత ఆయన మాట్లాడిందేమంటే మేము కోట్లు కోట్లు ఖర్చు పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు లక్షలు ఆరు లక్షలు తీసుకుంటా ఉంటే అదే పెద్ద విషయంగా చెప్తానవే అంత ఖర్చు పెట్టామని చెప్పి ఖర్చు పెట్టింది ఎవరి కోసం ఖర్చు పెట్టావు మా కోసం ఖర్చు పెట్టావా నువ్వు నలభై కోట్లు ఖర్చు పెడితే నాలుగు వందల కోట్లు సంపాదించుకోవడం కోసం వచ్చావుడు నువ్వు కానీ ఈరోజు తల్లులకు మాడుతల్లుగా సమాజానికి తల్లిగా వ్యవహరిస్తున్నటువంటి అంగన్వాడీల జీతం పెంచుకొని అడిగితే అదేదో పెద్ద నేరమో ఘోరమైనట్టుగా ప్రచారం చేస్తా ఉన్నారు సాక్షి పత్రికలో అర పేజ్ అడ్వర్టైజ్మెంట్ సాక్షి టీవీ పెడితే రోజు అంగన్వాడీలకు వ్యతిరేకంగా మాట్లాడారు ఏ రోజైనా సాక్షి పత్రికలో అంగన్వాడీలు ఈ రోజు ఎంతో మంది వేల మంది మనం కూర్చొని మాట్లాడుకుంటున్నాం కదా పత్రిక అనేది వ్యతిరేకమైన అనుకూలమైన రేపు సాక్షి పత్రికలో వార్తొస్తుందా రాదు అంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పత్రిక చంద్రబాబు నాయుడికి అనుకూలంగా పత్రిక లేదంటే ఇంకొకరు ఆయనకి ఇంకొక ఆయనకి అనుకూలమైనటువంటి పత్రిక కార్మిక వర్గం చేస్తున్నటువంటి పోరాటాన్ని ప్రశంసించేటట్టుగా లేదు అడుగుతున్నటువంటిది న్యాయమైంది అని మాట్లాడే శక్తులు ఈ రోజు బలహీన పడుతున్నటువంటి తరంగంలో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిందేమనంటే సోషల్ మీడియా అనేది గనుక లేకపోతే ఈ రోజు మన వాయిస్ ని చెప్పుకోవడానికి అవకాశం ఉండేది కాదు దురదృష్టం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఇంత మూరం మన వాళ్ళు మాట్లాడతా కూడా చెప్పాడు ఆయనకి ఈ పోరాటం గురించే తెలియదంత అంటే ఈ పోరాటం గురించే తెలియకపోతే ఈ రాష్ట్రంలో ఇంక దేని గురించి తెలుస్తుంది లక్ష మంది వీధుల్లోకి వచ్చి పోరాడుతూ ఉంటే ఆ పోరాటం గురించి తెలియదంట ఈయన ఏం పనులు చేస్తా చాలా మంది చెప్తా ఉంటారు నాయకులందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు ఇల్లు వాళ్ళు ఆయన పబ్జీ గేమ్ ఆడుకుంటా ఉంటాడు లోపల ఇంకోటి ఏదో చేస్తా ఉంటాడు అని చెప్పేసి నువ్వు పబ్జీ గేమ్లన్న ఆడుకో నువ్వు ఇంకేదైనా దాయాలు ఆడుకో లేదంటే క్యారం బోర్డు ఆడుకో నీకు టైం ఉంటే ఏమన్నా చేసుకో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు అంగన్వాడీల సమస్య పరిష్కారం చేయలేని అయితే రాజీనామా చేసి చనిపోవాలి తప్ప పబ్జీలు ఆడుకుంటా నేను బజ్జీలు తింటానని చెప్పి చెప్తే దానికి అర్థం పడతా ఉండదని చెప్పి చెప్పాల్సిన దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది ఏ ఒక్కడైనా సమస్యను పరిష్కరించగలిగే సత్తా ఉన్నటువంటి మంత్రుల వీళ్ళంతా కూడా ఉత్సవ విగ్రహాలుగా మారిపోయినారు ప్రతి ఒక్కరూ వచ్చేది మీకు జీతం తప్ప ఏమైనా అడగండి అని చెప్పి జీతం తప్ప ఏమైనా అడగడానికి మీతో చర్చినందుకు అందుకనే ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలందరూ కూడా నూటికి నూరు శాతం సమ్మె చేస్తున్నారు ఆ సమ్మె చారిత్రాత్మకమైంది విజయం సాధించి తీరుతాం మరి వేరే మార్గం లేదనే విషయాన్ని ఈ సందర్భంలో దృష్టిలో పెట్టుకోవాలి ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నారాయణ స్వామి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీలు సమ్మె చేయడం పొంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నటువంటి చోట అక్కడ సమ్మె జరగడం లే కొన్ని చోట్ల ఇంకొన్ని చోట సమ్మె జరగడం లే వైసీపీ నాయకులు ఏమనుకుంటున్నారంటే మేమేదో దౌర్జన్యం చేసి లేదంటే తాత్కాలికంగా కొన్ని సెంటర్లు ఏదో తెరిపిచ్చేస్తే భయపడిపోయి గజ గజ వరికిపోయి అందరూ వచ్చి డ్యూటీల్లో చేరిపోతారని చెప్పి ఈ చిప్స్ అన్ని వేస్తా ఉన్నారు ఈ రోజున సమ్మెలో లేనటువంటి చాలా కొద్ది మంది అర శాతం కూడా అర శాతం కూడా కాదు పాయింట్ వన్ పర్సెంట్ కూడా లేనటువంటి వాళ్ళకి నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసేదేమంటే ఈ రోజు పోరాడి సాధించే ఫలితాలన్నీ కూడా రేపు వద్దనుకోగలరా వీళ్ళందరూ చెప్పి మనం అడగాల్సిన పరిస్థితి జీతం వేస్తే ఏమో అందరికంటే ముందుగా వచ్చి కావాలా సమ్మె దగ్గరికి వచ్చేటప్పుడేమో మా ఆయన వైసీపీ నాయకుడు లేదంటే ఇంకొక ఆయన చెప్పినాడు ఈ ఒత్తిడి చేశాడని చెప్పి చరిత్రలో వీళ్ళకి ఎవరికి నోకలు చెల్లిపోతాయనే పద్ధతిలో మనం అందరూ వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజున కొంతమంది అధికారులు నాతో మాట్లాడారు అధికార పార్టీ నాయకులు మాట్లాడినారు రేపో మాపో అత్యంత కీలకమైనటువంటి స్థానాల్లో ఉండబోయే వాళ్ళు కూడా చెప్పారు అన్నా ఎందుకన ఈ ముఖ్యమంత్రికి ఎవడు సలహాలు చెప్తున్నారో ఏమో మా తెలియదు కానీ అంగన్వాడితో పెట్టుకుని బాగు పండు ఎవ్ర రాష్ట్రంలో కనీసం కామన్ సెన్స్ కూడా లేకుండా వ్యవహరిస్తా ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజు రోజా గారు మన పక్కనే ఉంది నగిరి ఎమ్మెల్యే ఆమె ఎన్నికలకు ముందు అంగన్వాడీల కోసం నేను గొంతే కోసుకుంటానని చెప్పింది గొంతు కోసుకోవాల్సిన అవసరం లేదమ్మా గట్టిగా అసెంబ్లీలో మాట్లాడని చెప్పి చెప్పినాం అలా మేము చాలా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం అని చెప్పి మా అందరితో మాట్లాడింది సంతోషం గట్టిగా మాట్లాడు అని చెప్పి చెప్పినాం గట్టి గట్టిగా అరిచింది అసెంబ్లీలో బయట అరిచింది అంగన్వాడీల కోసం నేను పోరాడుతూ ఉంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నన్ను అవమానం చేశారు నన్ను వీధుల్లో అసెంబ్లీ నుంచి బయటకు గెంపేశారు చెప్పి పెద్ద పెద్ద అరుపులంతా అరిచింది ఆ అరుపులన్నీ ఇప్పుడు ఏమైపోయినాయి రోజా గారు ఈ రోజా గారికి ఇప్పుడు నోరు తెరవడానికి మంత్రి పదం అంటూ వచ్చిందా ఈ రోజు అక్కడ ఉన్నటువంటి పుత్తూరులో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ ఫోన్ చేసి మీరు ఎందుకు కూర్చుంటారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కూర్చునేంత ధైర్యం మీకుందా అని చెప్పి ఈ రోజే గారే మాట్లాడతాను అంతకు మునుపు ఇదే రకంగా మాట్లాడినటువంటి వాళ్ళు శంకరగిరి మాన్యాలు పెట్టిపోయి ఎంత చిట్టు చిత్తుగా ఓడిపోయారో గుర్తుందా రోజా గారు అని చెప్పి ఇక్కడ అడుగుతాను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మళ్ళీ ఇదే రకమైనటువంటి గతి ఎన్నికలకు ముందర అంగన్వాడీలు మోగించే సమర శంకర నాదానికి చెవులు చిల్లులు పోతే రక్తం కార్చుకునే రోజులు వైసీపీకి వస్తాయి దానిపై మాత్రం సందేహం లేదు అందుకనే ఇప్పటికైనా ఈ మంత్రులు ఈ పెద్ద మనుషులు అందరూ సరిగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది అడుగుతున్నదేవి పెద్ద ఎక్కువేం కాదు చాలా చిన్న చిన్న కోరికలే ఈ రోజులో మనం అడుగుతున్నటువంటి జీతాలు పెంచాలంటే ఏదో కోటాను కోట్లు అయిపోయే పరిస్థితి ఏమి లేదు ఈ రోజు ఎలక్ట్రిసిటీ రంగంలో మీకు అందరికీ నేను కొన్ని విషయాలు చెప్పడానికి ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎలక్ట్రిసిటీ రంగంలో మనం చాలా లోటుకెలిపినాం రాష్ట్రం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే రోజుకి ఎలక్ట్రిసిటీ రంగంలో మిగుల్లో ఉన్నాం విద్యుత్ ఉత్పత్తిలో మిగుల్లో ఉన్నటువంటి మనం ఈ రోజున ముప్పై శాతం లోటుకు వచ్చేసింది ఈ లోటుని భర్తీ చేయడం కోసం ఏం చేయాలా రాష్ట్రం తక్కువకు వచ్చే కరెంటు కొనుగోలు చేయాల రెండు రూపాయల పది పైసలకు ఒక యూనిట్ విద్యుత్ దొరుకుతా ఉంది ఈ రోజు బహిరంగ మార్కెట్ లో ప్రపంచ మార్కెట్ లో రెండు రూపాయల పది పైసలకు దొరుకుతున్నటువంటి కరెంటు ను కొనుక్కోకుండా జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది రూపాయల పది పైసలు పెట్టుకుంటున్నాడు ఒక్క యూనిట్ ఒక్క కరెంటు లో పెడుతున్నటువంటి డబ్బులో పదో వంతు ఖర్చు పదో వంతు కూడా లేదు ఒకటో వంతు ఖర్చు చేసిన అంగన్వాడీలకి అందరికీ ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వచ్చనే విషయాన్ని మేము బయట పెడతాం దొంగ నాటకాలు మానండి డబ్బులు లేవు కాదు డబ్బులు ఎక్కువైపోయినాయి ఈ రాష్ట్రంలో ఇసుకలో వచ్చే ఆదాయంలో వీళ్ళ వాటా ఎంత ఖనిజాల్లో వస్తున్నటువంటి ఆదాయంలో వీళ్ళ వాటా ఎంత ఈ రోజు మద్యం పేరుతో జరుగుతున్నటువంటి కుమ్మకోణాల్లో వీళ్ళ వాటా ఎంత ప్రతి దాంట్లో ఈ రోజు సంపాదనే జయంగా పనిచేస్తున్న పరిస్థితి ఈ రోజు మనకు కనిపిస్తా ఉంది యూటిఎఫ్ తరపున ఈ రోజు పెద్ద ఉద్యమం జరుగుతూ ఉంది మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉపాధ్యాయులందరూ కూడా సమ్మెలో ఉన్నారు కారణం తెలుసా మనం జీతం పెంచమని కోరత ఇక్కడ మనం ఇంత పోరాటం మనం చేస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి టీచర్లు ఒకటో తేదీ జీతం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వాళ్ళు సమ్మె చేస్తున్నారంటే ఈ రోజు ధర్నా చేస్తుంది సిగ్గులే ఈ ప్రభుత్వానికి ఒకటో తేదీ జీతం కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య స్థితికి ఈ ప్రభుత్వం నెట్టివేయబడిందా నీ బడ్జెట్ అంతా ఈ రోజు రాష్ట్రం విడిపోయిన రోజు లక్ష కోట్ల రూపాయలతో ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ ఈ రోజు రాష్ట్ర సంపదను చూస్తే నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల సంపాదన ఈ రోజు ఉంది ఈ సంపదను ఎవరి కోసం పంచి ఉన్నావు అని మనం అడుగుతుంటే సమాధానం లేదు ఎవరికి పంచి పెడుతున్నారంటే ఒక రోజుకి నూట పదహారు కోట్ల రూపాయల ఆదాయం ఉన్నటువంటి అదాని లాంటి వాడికి పంచి పెట్టడానికి వీళ్ళు ఊళ్ళు వస్తా ఉన్నారు మనం అడిగేది చాలా దుర్మార్గము అన్యాయము అధర్మం అని చెప్పి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఈ మంత్రులు వైసీపీ నాయకులు మేము పెంచాల్సింది చాలా పెంచేశాం మేము ఆ రోజు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినాం తెలంగాణ కంటే వెయ్యి రూపాయల వేతనం ఎక్కువ ఇస్తామని చెప్పి ఇక్కడ పెంచేసినాం అయిపోయింది కదా అంటే తెలంగాణలో వచ్చిన రోజున తెలంగాణలో విడిపోయిన రోజున ఎంత ఉందో ఎమ్మెల్యేలకి జీతం అదే ఉందా ఈ రోజున ఉమ్మడి రాష్ట్రంలో జీతం ఎంత ఎమ్మెల్యేలకి ఈ రోజు విడిపోయిన తర్వాత ఎమ్మెల్యేలకి జీతం ఎంత ఆ రోజున లక్ష రూపాయలు ఉండేది ఒక్కో ఎమ్మెల్యేకి జీతం ఈ రోజు ఒక్కో ఎమ్మెల్యే మూడున్నర లక్షల కోట్ల రూపాయల వేతనాన్ని పొందుతాడు అంటే మేమైతే అయితే ఆ రోజు వెయ్యి రూపాయలు పెంచేశారు కాబట్టి ఇక జీవితాంతం అడగకూడదు అయితే మీకు ఇది కూడా అర్థం కావాలి అంగన్వాడీలకైతే ఒక కమిటీ వేసి లేదంటే దాని కోర్టుల్లో చర్చించి ఇంత పెద్ద పోరాటాలు చేసి అప్పుడు జీతాలు పెంచారంట ఎమ్మెల్యేలకు జీతాలు పెంచడానికి ఏమిరా మంత్రివర్గంలో తీర్మానం చేసుకొని పేపర్ వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి పెన్ను వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి సంతకాలు పెట్టేసి జీతాలు పెంచేసుకున్నారు అదే మన అధికారంలో ఉన్నటువంటి ఎన్ అధికారంలో ఉన్న కేరళ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు కూడా జీతాలు పెంచాలని చెప్పి అప్పుడు అప్పుడేం చేసిందో తెలుసా అక్కడ ప్రభుత్వం సిట్టింగ్ జడ్జితో హైకోర్టు జడ్జితో ఒక కమిటీని ఏర్పాటు చేసింది ఎమ్మెల్యేల ఏంది వాళ్ళ కష్టమేంది వాళ్ళ సుఖమేందని చెప్పి మొత్తం పరిశీలన చేసి ఈ మధ్యనే థర్టీ పర్సెంట్ జీతం వాళ్ళు పెంచుకున్నారు అంటే ఎమ్మెల్యేలకి జీతాలు పెంచాలంటే కమిటీ వేసి మిగిలిన రాష్ట్రాల్లో పరిశీలన చేసి పెంచా ఉంటే ఈ రాష్ట్రంలో మాత్రం మీ ఇష్టం వచ్చినట్టు మీరు పెంచుకుంటారా అంగన్వాడీలకే కాదు కేంద్ర రాష్ట్రంలో ఈ రోజు కార్మిక వర్గానికి అండగా అక్కడ ఎరజెండా నిలబడి అన్ని రకాల సౌకర్యాలు కల్పించి వేతనాన్ని మినిమం వేజ్ సాధారణమైనటువంటి అన్స్కిల్డ్ వర్కర్ కూడా పద్దెనిమిది వేల నుంచి అక్కడ ప్రారంభించేస్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో ఆరు వేల రూపాయలు ఇస్తావా ఆరు వేల రూపాయలు మినిమం వేజ్ ప్లస్ డిఏ లెక్కలు కట్టి నేను బ్రహ్మాండంగా ఇస్తానని చెప్పి చెప్తాడు పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో పిఆర్సీ ఎప్పుడు ముప్పై శాతం అంగన్వాడీలు పెరిగింది ఈ రాష్ట్రంలో పిఆర్సీ చేసినప్పుడు అంగన్వాడీలకు ఎందుకు పెరగదు నీకు ఉంటే నువ్వు సక్రమమైన మనిషి అయితే అంగన్వాడీ నిజమైన ప్రేమ ఉండేవాడు అయితే పిఆర్సీ ప్రభుత్వ ఉద్యోగులకైనా అంగన్వాడీలకి కాదా అందుకనే మేము అడుగుతున్నాం ఈ రోజు కేంద్రంలో కొంత రాష్ట్రంలో కొంత పేరుతో సాగుతున్నటువంటి ఈ నాటకాన్ని ఆపండి కేంద్రంలో బీజేపీకి ఈ వైసీపీ నాయకులు సాగిలి పడిపోయి ఈ రోజు కాలు ముక్కే కార్యక్రమం చేస్తున్నారు రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాష్ట్రంలో విభజన హామీలు అమలు కావడం కొత్తగా వస్తున్నటువంటిది ఏమీ లేదు ఏ ఒక్కటి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడే విషయాలు ఏమీ లేవు మీరేమో ఇంత ప్రవర్తిస్తారు మీ కేసులు మీద ఎత్తేయడం కోసం అవసరానికంటే ఎక్కువగా సాగిలిపడి నమస్కారాలు చేస్తూ ఉంటారు అంగన్వాడీలకి గ్రాట్యుటీ అడిగితే రోజు కానీ వాళ్ళు అనుకున్నది ఒకటే ఈ భయపెడితే ఈయన మీద దౌర్జన్యం చేస్తే ఈయన సెంటర్ లో పగల కొడితే వీళ్ళంతా తిరిగి వస్తారని చెప్పి అనుకున్నారు అదేమి కుదరలేదు నిన్న ఒక ప్రకటన చేశారు అల్టిమేటం ఇస్తా ఉన్నాము అంగన్వాడీలకు అల్టిమేటం జనవరి ఐదో తారీఖు లోపల మీరంతా కూడా మీ సమ్మెను మారుకొని సెంటర్ లో తిరగకపోతే మేము ప్రత్యామ్నాయం చూసుకుంటాం చర్యలు తీసుకుంటాం అని చెప్పి ప్రభుత్వం నిన్న సాయంత్రం ప్రకటన చేసింది ఇరవై మూడు రోజుల తర్వాత ప్రత్యామ్నాయం గురించి జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడా ప్రత్యామ్నాయం ఒకటి రోజు ఆలోచించాడు జగన్మోహన్ రెడ్డి ఏమిటా ప్రత్యామ్నాయం అంటే సచివాలయ సిబ్బందిని పోయి మీరు వాలంటీర్లు చెప్పి మీరు పోయి పగలగొట్టండి కొట్టండి బయపు రోజులు వచ్చేస్తారు అని చెప్పి అనుకున్నారు ప్రత్యామ్నాయ రెండో రోజు పంపించాడు కొన్ని చోట్ల పగలగొట్టారు కొన్ని చోట్ల పోయి వాళ్ళు ఏదో నిర్వహిద్దామని చెప్పి చూశారు పోయిన తర్వాత కానీ అర్థం కాదా సచివాలయ సిబ్బందికి వాలంటీర్లకి ఇది అంగన్వాడీ తప్ప మరొకరు చేయలేని పని అని చెప్పి దండం పెట్టి వచ్చేశారు ఇప్పుడు కూడా అంతే మీరు చూశారు ఒకరేమో ఉయ్యాల్లో పోతూ ఉంటాడు ఒకడేమో బేకాడుతా ఉంటాడు ఒకడేమో పాపని పసిపాకు ఎత్తుకుని ఎత్తి ఆడించలేక వాడు ఏడుపుతూ ఆకలి ఆడుస్తాడో ఓడాడుస్తాడో అర్థం కాని దౌర్భాగ్య పరిస్థితి మనం చూసాం సచివాలయ వాళ్ళందరూ కూడా ఆ తర్వాతనే ప్రకటించింది మేము కూడా సమ్మెకపోతాం అంగన్వాడీలు మాదిరి అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు సచివాలయ సిబ్బంది కూడా చెప్పారు ఈ రోజు రాష్ట్రంలో ఒక్కొక్కరు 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 మీ పోరుపాటునే వస్తున్నారనే విషయం దృష్టిలో జగన్మోహన్ రెడ్డికి తెలియదని నేను అనుకోవడం లేదు ఇప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి పుట్టబెదిరింపు ఏదో ఒక రకమైనటువంటి నాటకం ఆడాలన్నటువంటి ప్రయత్నంలో వీళ్ళందరూ కూడా ఉన్నారు ఈ ప్రయత్నాలన్నీ వంబౌతాయి ఖచ్చితంగా మనం గెలిచి తీరుతాం మీరెవరు కూడా ఈ రోజు ఎంతటి పట్టుదలతో మీరందరూ ఉద్యమాన్ని నిర్వహిస్తున్నారో ఆ పట్టుదలను కొనసాగించాలి ఇక్కడ జెండాలతో నిమిత్తం లేదు సంఘాలతో నిమిత్తం లేదు ఇక్కడ ఒకటి అనుకున్నాం సగటు అంగన్వాడీ మహిళకు న్యాయం జరిగేంత వరకు ఏ జెండా లేదు ఏమీ లేదు మన అజెండా ఒకటే పోరాటం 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 అందుకనే మేమంతా కూడా అందరూ అన్ని పనులు పక్కన పెట్టేశాం అన్ని సంఘాలు అన్ని పనులు పక్కన పెట్టేసి అంగన్వాడీ సమస్య పరిష్కారం అయ్యేదాకా ఇదే ప్రధానమైనటువంటి సమస్య అని చెప్పి మనం అందరూ కూడా పోరాడుతూ ఉన్నాం ఈ రోజు అన్ని రాజకీయ పక్షాలు అన్ని సంఘాలు అటు వీళ్ళు సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అంగన్వాడీలు చేస్తున్న పోరాటం న్యాయమైన పోరాటం ఈ రోజు వీళ్ళు విజయం సాధించాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు కాబట్టి అంగన్వాడీలు విజయం సాధించడం అంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు విజయం సాధించారని చెప్పి మనం అర్థం చేసుకోవాలి కాబట్టి ఈ సమస్యలు తప్పనిసరిగా పరిష్కారం అవుతాయి సంశయం ఏమి అవసరం లేదు ఎర్ర జెండాల నాయకత్వంలో ఆఖరికి వెంకటేశ్వర స్వామి దగ్గరే చాలా మంది అనుకుంటారు వెంకటేశ్వర స్వామికి అంగన్వాడి టీచర్లు ఈ సమస్య పరిష్కారం అయితే నేను వచ్చి మూడు కత్ర్లు ఇస్తాను లేదంటే నాకు వచ్చే జీతంలో పెరిగింది నీకు ఇచ్చేస్తాను స్వామి అని చెప్పి ఇప్పటికే మొక్కులు మొక్కు ఉంటారు చాలా మంది కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర పనిచేస్తున్నటువంటి కార్మికులు ఏమంటున్నారు తెలుసా ఎర్రజెండా సిఐటి నాయకత్వంలో అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండే వాళ్ళు కూడా పోరాడుతూ ఉన్నారు విజయాలు సాధిస్తానే విషయం మనం దృష్టిలో పెట్టుకోవాలి ఆఖరికి వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండే వాళ్ళు కూడా ఎర్రజెండా ఎత్తుకొని పోరాడుతూ ఉంటే ఇప్పుడు అంగన్వాడీలు ఎత్తుకున్నటువంటి ఎర్ర జెండా ఇది విజయం సాధించేంత వరకు కేంద్ర జిల్లలు మరింత ఉద్భుతమైనటువంటి పోరాట రూపంగా మారుతుందనే విషయాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి ఆ విశ్వాసంతో ఆ నమ్మకంతో మీరందరూ లబ్ధిదారుల్ని మరింత ఐక్యం చేసి మన ఉద్యమానికి అన్ని రకాల మద్దతుగా ఉన్నటువంటి ప్రజానీకాన్ని మరింత ఐక్యం చేసి వాళ్ళ మద్దతును స్వీకరించి మనం జయప్రదం కావడానికి మీరు అందరూ అన్ని రకాలుగా ప్రయత్నం చేయాలి మనం చేస్తున్నటువంటి టెంట్ లో పోరాటమే కాదు లో పోరాటం కాదు ఒక్కో సెంటర్ కేంద్రంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మన ఉద్యమానికి మద్దతుగా సన్నద్ధం చేయమని చెప్పి మీకందరికీ నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనుక దిగి రాకపోతే ఎన్నో రోజులు లేదు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి బయటకు వస్తాడా మేమే నేను ఇంటికి రావాలనేది నిర్ణయిస్తాము ఇదే కాదు అన్ని రాజకీయ పక్షాలు చెప్పాయి అన్ని కార్మిక సంఘాలు చెప్పాయి అంగన్వాడీల సమస్య పరిష్కారం కాకపోతే మేము ఊరుకోమని చెప్పి ఈ సమస్య పరిష్కారం కాకపోతే రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర బంధు పెరగ లేదు ఆంధ్ర రాష్ట్రాన్ని చేయడానికైనా సన్నద్ధంగా ఉంటామని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక చేస్తూ మీరు చేస్తున్నటువంటి పోరాటం విజయం సాధించాలని మీ అందరి జీవితాల్లో మరింత సుఖ సంతోషాలు ఏర్పడాలని చెప్పి నేను మీ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తూ సిఐటి తరఫున మరొకసారి నమస్కారాలు సెలవు నమస్కారం సోదరికి